విజయాన్ని ఎలా సంపాదించాలి, విజయాన్ని ఎలా పట్టుకోవాలి అని తెలిసిన వారికంటే కూడా ఓటమిని ఎలా తట్టుకోవాలి అని తెలిసిన వారే చాలా గొప్పవారు. ఓటమిని ఎలా తట్టుకోవాలని తెలిసి నడుచుకునేవారే మంచి స్థాయికి తప్పక చేరుతారు. ఇంకొకసారి ఖచ్చితంగా గెలుస్తారు. ఎత్తైన శిఖరం దగ్గర తల ఎవరి దగ్గర తలవంచదు. అలాగే ఆత్మాభిమానం ఉన్న వ్యక్తి ఎవరి దగ్గర చెయ్యి చాచనే చాచడు. నీ విలువ నీకు తెలియనంత వరకు ఏదో కోల్పోయాను అన్న బాధ నిన్ను వెంటాడుతూనే ఉంటుంది. అన్నీ పట్టుకుని బాధపడటం కంటే కొన్ని వదులుకొని ప్రశాంతంగా బాగుపడటమే మంచిది కాదంటారా? నిజమే కదా మిత్రమా? ఇష్టం లేని ప్రేమ అలాగే కష్టం లేని శ్రమ రెండూ కూడా వ్యర్థమే. అప్పటికవి ఆనందాన్నిచ్చినా తర్వాత మాత్రం బాధనిస్తాయి. గుర్తుంచుకోండి, ఎప్పుడు కూడా ఊహలనేవి వాస్తవానికి దూరంగా తీసుకెళ్తూ ఉంటాయి. కానీ ఎంత దూరం వెళ్ళినా రావాల్సింది వాస్తవానికే. అర్థమైందనుకుంటాను. కొన్నిసార్లు తట్టుకునే శక్తి కన్నా కొన్నిటి నుండి తప్పుకునే తెలివి చాలా ముఖ్యం. అలాంటిది తెలుసుకోవాలి. మరి ఎప్పుడైనా గమనించారా? ఒకప్పుడు వృధాగా ఖర్చు పెట్టింది ఇప్పుడు ఖరీదై ఖరీదైపోయింది అని. డబ్బు కాదు, అది కాలం. అవునా కాదా? చాలామంది అనుకునే ఉంటారు. ధైర్యం అంటే ప్రమాదాన్ని లెక్క చేయకపోవటం కాదు, ప్రమాదాన్ని సరిగ్గా అంచనా వేయడం, అలాగే దాన్ని ఎదుర్కోవడం, అర్థం చేసుకొని ముందుకెళ్ళడం. మన కోసం ఏడ్చేవారుంటే మన అదృష్టంగా భావించాలి. మనల్ని చూసి ఏడ్చేవాళ్ళుంటే మన గొప్పతనాన్ని, వారిలో లేని మంచితనాలను మనలో ఉంది అని సంతోషించాలి. నీ ధైర్యం నీకు తోడుగా ఉన్నంత వరకు ఏ సాయం కోసం ఎవరి కోసం ఎదురు చూడకు. కొన్నిసార్లు ఎంత సంతోషమున్నా మనస్ఫూర్తిగా నవ్వలేము. ఇంకొన్నిసార్లు ఎంత బాధున్నా సరే అది ఎవరికి చెప్పుకోలేము, బాధపడలేము, బయటపడలేము. అవునా కాదా? చాలామంది ఈ సందర్భాన్ని ఫేస్ చేసే ఉంటారు కదా. నీ కడుపు నింపడం కోసం ఇంకొకరి కడుపు కొట్టవద్దు, ఎప్పుడూ అది చేయకూడదు. అలాగే నీ దాహం తీర్చుకోవటానికి ఇంకొకరి కన్నీళ్లు తాగకూడదు. నువ్వు ప్రేమించినంత గొప్పగా ఎదుటివారు కూడా ప్రేమించాలి, ప్రేమిస్తారు అని ఎప్పుడూ అనుకోవద్దు. అది ఎప్పటికీ జరగని పని.
అదృష్టాన్ని మాత్రమే నమ్మితే సరిపోదు మిత్రమా, దానికి కష్టపడాలి కూడా, కష్టం కూడా తోడవ్వాలి. అప్పుడే నువ్వు అనుకున్నది సాధించగలవు. నీ యొక్క విజయాలను నీకంటే చిన్నవారితో పంచుకో, నిన్ను మనస్ఫూర్తిగా తీసుకుంటారు. నీ ఓటములను నీ పై స్థాయి వారితో పంచుకో, నీకు వారి అనుభవాలతో నిన్ను ప్రోత్సహిస్తారు. గెలవడం ఎలాగో అని నేర్చుకు నేర్పిస్తారు. మన ముందు ఎంత పెద్ద సమస్య ఉన్నా నిలిచింది అన్నది ముఖ్యం, మనం ఎంత బలంగా నిలబడ్డాము అన్నదే ముఖ్యం. నిజం అనేది మనిషిని బాధ పెట్టవచ్చు, కానీ అబద్ధం మాత్రం మనసుని చంపేస్తుంది. ఎప్పుడు కూడా తలరాతలో లేని వారినే మన ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటాం, కాదంటారా? ఇది అందరికీ జరిగేదే. ఎదుటి వాళ్ళ తప్పుల్ని వేలెత్తి చూపడం కంటే మనలో తప్పుల్ని తెలుసుకోవడం వల్లే మనకు ఎక్కువ ప్రయోజనం ఉంటుంది. ఓపికకు ఉండే హద్దులేంటో తెలుసా? బాధ్యతలను మోసే వరకే తెలుస్తుంది. ఎందుకంటే చేసే పని, వచ్చే జీతం, అలాగే నచ్చని జీవితం, ఇవన్నీ భరిస్తూ కూడా వారు చాలా మామూలుగా కనిపిస్తూ ఉంటారు. అవసరం లేని కోపం, అలాగే అర్థం లేని ఆవేశం ఈ రోజుకు బాగానే ఉంటాయి, కానీ రేపటి రోజు మాత్రం నిన్ను ఒంటరిని చేస్తాయి. గుర్తుంచుకొని ముందుకెళ్ళు మిత్రమా. నీ యొక్క మనస్సాక్షి ముందు తల ఎత్తుకొని బ్రతకగలిగితే అప్పుడు అంతకంటే గొప్ప జీవితం మరొకటి లేనే లేదు. నువ్వు ఏడ్చేటప్పుడు వచ్చే శబ్దం తగ్గుతుంది అంటే నీ వయసు పెరుగుతుంది అని అర్థం. గమ్యం చేరే ప్రతి ప్రయాణం కూడా గతాన్ని దాటి వస్తుందని తెలుసుకోండి. లేదు అంటే ఆ గమ్యాన్ని ఎప్పటికీ చేరుకోలేదు. ఈ విషయం కూడా తెలుసుకోవాలి మరి. విలువైన కాలాన్ని అలాగే శక్తివంతమైన నోటి మాటలను తెలివిగా ఉపయోగించాలి. లేదంటే వృధా చేసిన కాలం అలాగే నోరు జారిన మాట ఎప్పటికీ ప్రమాదంగానే మారిపోతాయి. ఎప్పుడూ ఒకేలా ఉండలేని మనుషుల కోసం ఎప్పుడూ ఎదురు చూడకు. ఇక్కడ ఎవరి జీవితం వారిదే మిత్రమా. మరి నీకు ఒక జీవితం ఉంది కదా, ఆలోచించు, నీ జీవితం కోసం జీవించు. ఇద్దరు కలిస్తే ఈ లోకంలోకి వస్తావు, నలుగురు మోస్తే ఈ లోకం విడిచిపోతావు. బతికున్నంత కాలం ఆ ఇద్దరికి కష్టం అనిపించకు, అలాగే ఆ నలుగురికి నష్టం కలిగించకు, నలుగురిని సంపాదించుకో. కోపం అనేది కొంతకాలం మాత్రమే ఉంటుంది, కానీ ఆ కోపంలో తీసుకునే నిర్ణయం మాత్రం ఎప్పటికీ అలాగే ఉండిపోతాయి. కాస్త ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఎప్పుడూ భరించేవాడే తెగించేవాడిగా మారవద్దు, వాడిని ఎవ్వరూ తట్టుకోలేరు. ఈ ప్రపంచంలో వెలకట్టలేని సంపదలు రెండే రెండు మిత్రమా. ఒకటి మనశ్శాంతి, రెండవది సంతృప్తి.
ఈ రెండిటిని సంపాదిస్తే చాలు, అఖండమైన ఆనందం తప్పకుండా మీ సొంతమవుతుంది. తనకంటూ ఒక జీవితం ఉందని మర్చిపోయి కేవలం తమ పిల్లల భవిష్యత్తు కోసమే కష్టపడేవారే తండ్రి. కాదంటారా? నిజం, ఇది నిజమైన మాట. ప్రతి ఇంట్లో అక్కా చెల్లెల్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు వెళ్ళిపోయాక కలుద్దామంటే కూడా ఇతరుల అనుమతి తీసుకోవాల్సి వస్తుంది కాబట్టి. ఓపికగా ఎదురుచూడు, ఓటమి కూడా తిరిగి వెళ్ళిపోతుంది. సమస్య వెనుక సమాధానం, దుఃఖం వెనుక సుఖం, అలాగే ప్రతి కష్టం వెనుక ఫలితం, ఒక అవకాశం ఎప్పుడూ తి ఉంటాయి, తప్పకుండా ఉంటుంది. కానీ మీ తెలివితో అవకాశాన్ని అందుకోవాలి, విజయం వైపు ముందుకెళ్ళాలి. ఇక అందరూ ధైర్యంగా ముందుకు సాగాలి. ఏ విషయాన్నైనా సరే ధైర్యంగా ఎదుర్కోవాలి. సాధించాలన్న లక్ష్యం మీద మనసు పెట్టాలి. విన్నారు కదా అండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ Motivetional వీడియో అందరికీ నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయటం మర్చిపోవద్దు. మీ ఒక్క లైక్ నాకు ఎంతో బూస్టింగ్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మరింత మంచి వీడియోలు చేయటానికి స్ఫూర్తినిస్తుంది. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.